Hi students, welcome back to my channel JEE cutoff NIT. ఇప్పుడు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇవి టాప్ కాలేజెస్ NITs. ఈ టాప్ కాలేజ్లో రావాలంటే ఎంత పర్సంటైల్ కావాలనేది ఈ వీడియోలో క్లియర్గా వినండి. మరి అవసరమైతే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి, మరి టాప్ కాలేజీ ఎన్ఐటి ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొంతమందికి మంచి పర్సంటైల్ వచ్చినా మంచి కాలేజీలో చేరలేకపోతారు చాలా. ఎందుకంటే వాళ్ళకి గైడెన్స్ లేక ఏంటంటే అక్కడే ఆగిపోతారు, ఏది పెట్టుకోవాలో తెలియక. జోసా కౌన్సిలింగ్ వచ్చేసరికి ఏది పెట్టుకోవాలో తెలియదు. అందుకని ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ప్రతి ఒక్కరికి గురువు అనేవాళ్ళు, మీకు మెంటర్ అనేవాళ్ళు కావాలి. ఎందుకంటే మీకు మీరే డెసిషన్ అయితే తీసుకోలేరు కదా, వాళ్ళు ఒక డెసిషన్ చెప్తారు. మీరు మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఎప్పుడో 10 years back మరి ఒక ఎన్ఐటీలో కానీ ఐఐటీలో చేరిన స్టూడెంట్ కానీ మరి ఉండొచ్చు మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా. వాళ్ళకి ఏంటంటే కొంత లిమిటెడ్ నాలెడ్జే ఉంటుంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క జాబ్ విషయంలో వాళ్ళు ఆ విధంగా మరి పని చేసుకుంటూ ఉంటారు, కానీ ఈ నాలెడ్జ్ వాళ్ళకి తక్కువగా ఉంటుంది. అందుకని ఏంటంటే మన ఛానల్ని కొత్తగా ఎవరైతే సబ్స్క్రైబ్ మరి చూస్తున్నారో, వాచ్ చేస్తున్నారో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషను. ఈ వీడియోలో ప్రధానంగా చూసినట్టయితే ఓసీ పిల్లలు 99.4, 99.6 కానీ 9 కానీ, దీనిలో 9 కూడా ఎంచుకోవచ్చు. మరి సిఎస్సి రావాలంటే ఇంత ఇంత రావాలి. మెకానికల్ రావాలంటే ఈ టాప్ కాలేజీలో 97.2 నుంచి 98 రావాలి. మరి ఈడబ్ల్యూఎస్ ఓబీసీలో మనకి 99.4 నుంచి 99.45గా రావాలి. మరి కంప్యూటర్ సైన్స్ రావాలంటే టాప్ 10 ఎన్ఐటీస్లో ఇది 96. మెకానికల్ రావాలంటే 96, 97 వచ్చిన వాళ్ళకి మెకానికల్ టాప్ 10 ఎన్ఐటీలో వచ్చే అవకాశం ఉంది. ఇక ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ చూస్తే 98.13 నుంచి 98 పాయింట్, అంటే టాప్ 10 ఎన్ఐటీలో రావాలంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా 98, కొన్ని చోట్ల 99.1 కూడా మనం చూసాం వరంగల్లో. 98, 98 అబోవ్ అయితే టాప్ 10 ఎన్ఐటీలో ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, we can expect, we can deserve అనమాట. మరి మెకానికల్ అయితే 92 to 93, మీకు 92, 93 పర్సంటైల్ ఎవరికైతే వస్తుందో వాళ్ళు టాప్ 10 ఎన్ఐటీలో సీటు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కొంతమంది 70%, 60% వచ్చింది సార్ మాకు టాప్ 10 ఎన్ఐటీలో వస్తుందని మరి కామెంట్స్ పెడుతున్నారు. అసలు దానికి ఏం చెప్పాలో నాకు మాత్రము అర్థం కావట్లేదు. ఇది కావాలంటే మీరు ఒకసారి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి మీ మొబైల్లో, ప్రతి ఒక్కరికి మొబైల్. ఇది టాప్ 10 ఎన్ఐటీస్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకోండి. మరి చూసినట్టయితే ఈ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళందరికీ ఎన్ఐటి తిరుచి రావచ్చు, ఎన్ఐటి సూరత్కల్ రావచ్చు, ఎన్ఐటి రూర్కెలా రావచ్చు, ఎన్ఐటి వరంగల్. అంటే పర్టిక్యులర్ ఎన్ఐటి అని మనం చెప్పలేం, ఈ రేంజ్ ఆఫ్ ఎన్ఐటీస్ మాత్రం చెప్పగలం. ఎందుకంటే జోసా కౌన్సిలింగ్ కాదు కదా, మనం ఈ దీనిలో అంటే ప్రాబబిలిటీ మాత్రం చెప్పగలం, ప్రాబబిలిటీ అండ్ స్టాటిస్టిక్స్ దీనిలో రావచ్చు. ఈ 10 దాంట్లో ఒకటి మాత్రం గ్యారంటీ రావచ్చు. NIT Calicut, NIT Nagpur, NIT Silchar Assam, NIT Jaipur, NIT Durgapur, NIT New Delhi. ఈ 10 ఎన్ఐటీల్లో ఖచ్చితంగా మరి వచ్చేస్తుంది. మరి మన కొత్తగా చేరిన వాళ్ళు ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే ఇది ఇలాంటి ఇన్ఫర్మేషను చెప్తాను. అదేవిధంగా మెకానికల్ కూడా, ఈ మెకానికల్ ఎవరైతే ఉందో 97.22 నుంచి 98 ఓసీ పిల్లలు కానీ, మెకానికల్ 96 నుంచి 97 ఎవరైతే ఉన్నారో మరి ఈడబ్ల్యూఎస్ ఓబీసీ పిల్లలు కానీ, ఎస్సీ ఎస్టీ పిల్లలు 92 to 93, 92 to 93 వచ్చిన వాళ్ళు మీరు ఎవరైనా మెకానికల్ కానీ, దీన్ని mechanical, civil, chemical engineering తర్వాత దీని తర్వాత మనం ఇక్కడ నుంచి మనం ఈ మధ్యలో ఎలక్ట్రికల్, ఈసీఈ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ECE, VLSI design, artificial intelligence మీరు అర్థం చేసుకోవచ్చు. దీని నుంచి ఇది ఫార్ములా ఇచ్చాను, ఇది హైయెస్ట్ లోయెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం అయితే జరిగింది. ఈ మెకానికల్ వీళ్ళందరికీ ఏంటంటే ఎన్ఐటి తిరుచి రావచ్చు, ఎన్ఐటి సూరత్కల్ రావచ్చు, రూర్కెలా రావచ్చు, ఎన్ఐటి వరంగల్ రావచ్చు, క్యాలికట్ రావచ్చు, ఎన్ఐటి దుర్గాపూర్ రావచ్చు, ఎన్ఐటి సిల్చార్ రావచ్చు, NIT Jaipur, NIT Durgapur, NIT New Delhi. ఈ 10 ఎన్ఐటీలు అయితే ఆణిముత్యాలు. ఈ ఆణిముత్యాల్లో చేరాలంటే ఇంత పర్సంటైల్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ ఆణిముత్యాల్లో ఎవరైనా చేరాలంటే మరి ఇంత పర్సంటైల్ ఉంటేనే వస్తుంది. కొంతమంది తక్కువ పర్సంటైల్ నుంచి మీ పర్సంటైల్ని ఇంప్రూవ్ చేసుకోండి. ఏప్రిల్ సెషన్ కష్టపడండి. ఏప్రిల్ సార్ మరి ఏప్రిల్ సెషన్ కష్టపడితే మరి ఐపీ ఎగ్జామినేషన్ ఎవరు చదువుతారు? ఐపీ ఎగ్జామ్ కూడా చదవండి. ఐపీ ఎగ్జామ్ అయిన తర్వాత మనకి మార్చి 20 నుంచి, మార్చి 20 కదా, 20వ తారీఖు 15 కల్లా అయిపోతాయి. 20వ తారీఖు కల్లా అయిపోతాయి. మరి మనం ఐపీ ఎగ్జామినేషన్ చూసినట్టయితే మార్చి 5 నుంచి ఏప్రిల్ మనకి దీనికి JEE ఎగ్జామినేషన్కి దీనికి మరి ఒక 10 డేస్ మాత్రమే టైం ఉంటుంది. ఒక 10 డేస్ ఉంటుంది. కొంతమందికి 12 డేస్, మ్యాక్సిమం 12 డేస్ మాత్రమే టైం ఉంటుంది. దీన్ని మేనేజ్ చేసుకోవాలి. మేనేజ్ చేసుకోవాలంటే ఏమీ లేదు, ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళు రివిజన్ మాత్రం చేసుకోవాలి. ఇక్కడ రివిజన్ మాత్రం టైం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా రివిజన్ మాత్రం చేసుకోవచ్చు, అంతమించి టైం ఉండదు. ఇప్పుడు ఏదో ఏప్రిల్లో నేను పొడి చేస్తాను లాగేసినంటే ఏముండదు. మీరు ఆల్రెడీ 3-4 మంత్స్ ఎవరైతే నవంబరు, డిసెంబరు, జనవరి, అక్టోబరు, నవంబర్ 3 నెలలు ఎవరైతే కష్టపడ్డారో, 3 నెలలు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి బై మిస్టేక్ తక్కువ పర్సంటైల్ వచ్చి ఉంటుంది. వాళ్ళకి 94, 95, 96 వచ్చి ఉంటుంది. వాళ్ళు they can pick up to 99 వరకు పికప్ అవ్వచ్చు. 99, 98 ఈ రేంజ్కి తెచ్చుకోవచ్చు, బూస్ట్ చేసుకోవచ్చు. మీ యొక్క పర్సంటైల్ను బూస్టింగ్ చేసుకోవచ్చు కొద్దిగా. ఆల్రెడీ అసలు కొంతమంది అంటారు, కొంతమంది స్టూడెంట్స్ అంటారు, నాకు 50% వచ్చింది సార్, నాకు ఏప్రిల్ సెషన్లో వస్తుందా? ఏప్రిల్ సెషన్ 50% వచ్చిన వాడికి ఎట్టి పరిస్థితుల్లో రాదు, అది గుర్తుపెట్టుకుని ఎవరైనా మరి ఏమైనా అనుకోవద్దు. మరి మీకు 50% వస్తే మీరు డైరెక్ట్గా ఎంసెట్ రాసేయండి. ఈ 94, 95, 96, 88 ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ దీనికి మరి బూస్టింగ్ చేసుకోండి. 99కి 98కి మీ పర్సంటైల్ని బూస్టప్ చేసుకోండి, బూస్టప్ చేసుకోండి. ఇక చూసినట్టయితే మరి ఈ పర్సంటైల్ వస్తే మరి టాప్ 10 NITs వచ్చే అవకాశం ఉంది. ఇది ఓవరాల్గా టాప్ 10 NITs వచ్చే అవకాశం ఉంది ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా. దీనిలో వేరే వేరే బ్రాంచెస్ ఉంటాయి. మరి బయోటెక్నాలజీ ఉంది, కెమికల్ ఉంది, ఈసీఈ విఎల్ఎస్ఐ ఉంది, మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ ఉంది. అదేవిధంగా మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ కూడా రావటం జరిగింది. ఎంఎన్సి కూడా ఉంది, వీటిల్లో ఎంఎన్సి ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉంటుంది, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ కూడా ఇదే పర్సంటైల్ కంటిన్యూ అయ్యిద్ది. మరి ఇదే విధంగా ఈసీఈ స్టూడెంట్స్కి కూడా ఇదే కొద్దిగా దీనికంటే తక్కువ పర్సంటైల్లో మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా 98 వస్తేనే మాట్లాడాలి. టాప్ 10 NITలో సీట్ రావాలంటే 98 పైన వస్తేనే మాట్లాడాలా. ఓసీ పిల్లలకి టాప్ 10 NITలో సీట్ రావాలంటే 99 వస్తేనే మాట్లాడాలా. అది గుర్తుపెట్టుకోండి. మీరు బూస్టప్ చేసుకోండి, బూస్ట్ చేసుకోండి. బూస్ట్ అంటే తాగే బూస్ట్ కాదు, మీరు ఇంప్రూవ్ చేసుకోమని నేను చెప్తున్నాను ఈ వీడియోలో. All the best friend, thank you, bye.